నమస్తే.
ఏం పేరు మీ పేరు?
బాలిబోయిన శ్రీనివాసరావు, సూర్యాపేట జిల్లా, చింతలపాలెం మండలం, చింతయాల గ్రామం.
ఓకే. 90 రోజుల ఫీల్డ్.
90 రోజుల ఫీల్డ్ అంతే.
90 రోజుల ఫీల్డ్లో ఇప్పుడు రీసెంట్గా ఏం మందు కొట్టినావు నువ్వు?
నేను ఎక్స్పో ఫోన్ కొట్టినా, గాషా కొట్టా, తర్వాత ఈ మన ప్రకాష్ ప్యాకెట్లు కొట్టా. కొట్టిన మందులు అంటే ఏం లేవు. ఈ వసంత కొట్టా.
వసుధ కొట్టినావు.
వసుధ కొట్టిన తర్వాత నాకు గూడెంలో చెప్తారు రమేష్ కారు దొరుకుతున్నాయి, మెద్దనం వస్తున్నదని.
వసుధ దేనికోసం తెచ్చుకున్నావు అసలు నువ్వు?
తీసుకొచ్చి కొట్టినాక పోత ముందు మెద్దనం బాగొస్తుంది, ఆ తర్వాత పోతుంది అని చెప్పారు.
పూత పడుతుందని.
మాకు కొత్త తెలియకపోయి ఆయన కాడ తీసుకొచ్చి వాడిన దానివల్ల మెత్తంగా వచ్చి పూతలు వస్తున్నాయి.
పూత వచ్చింది. మంచి ఇంకేం వచ్చింది? ఇగురు వస్తుందా?
ఎగురు బాగా మంచిగానే ఉంది.
అవునా కదా? చిట్టి ఇగురు వచ్చిందా?
చిట్టు బాగానే ఉంది.
వాస్తవంగా రిజల్ట్ ఏం గమనించావు నువ్వు కొట్టిన తర్వాత?
కొట్టిన తర్వాత మూడో నాడు చూసుకుంటే మొత్తం కొమ్మ చిట్లింది. కొమ్మ చిట్లిందని మళ్ళీ నీళ్ళు పెట్టమని అడిగిన ఆయన్ని, నీళ్ళు పెట్టా. తర్వాత ఏరే మందు కొట్టినా, దానికి దీనికి బాగా శుభ్రంగా క్లారిటీగా ఉంది తోట. డబ్బులు పోయి ఇలాంటి మందు కొట్టుకోవాలి.
అంతేనా?
అంతే.
డబ్బులు పైన ఇలాంటి మందు కొట్టుకోవాలి.
కొట్టుకోవాలి.
మీకు పూత అయితే బాగా వచ్చిందిగా. ఒక్కసారి పూత తోట చూపియండి అన్న. 90 రోజుల ఫీల్డ్లో ఎక్కడ చూసినా కూడా నల్లి తీవ్రత బయట. కానీ వసుధ కొట్టిన తర్వాత మనకు చూసుకుని ఎలాంటి పూత పడుతుంది, తోట కూడా ఎంత క్వాలిటీగా ఉందో. నలుపు వచ్చిందా అన్న?
నలుపు వచ్చింది.
మనకి ఇప్పుడు ప్రతి ఇగురుల మధ్యలో చూడండి పూత పడతా ఉంది.
పూతలు ఉన్నాయి, పూతలు ఉన్నాయి.
ఇగురు వచ్చింది, పూత పడ్డది. సో ఒకసారి చూపియండి మీరు ఏమేమి పడుతుందో.
ఇగోండి పిందెలు, ఈ పూతలు పడుతూనే ఉన్నాయి కదా.
అంతేనా? ఎకరానికి ఎన్ని క్వింటాల కాపు పడ్డది అన్న నీకు?
ఉజ్జాంపు మనకైతే కొద్దిగా షార్కోవన్ను కొద్దిగా ముదుగుకొచ్చి బాగా కొమ్మ వచ్చింది. ఇదైతే ఒక 5 గంటలు కాపుపడుద్దండి.
5 క్వింటాల కాపు పడ్డది ఎకరానికి.
పడుద్ది ఎకరానికి.